Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే రెండో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక ఇంచుమించు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. కాకపోతే మార్కెట్ అనేది స్లోగా వెళ్తుంది, ఫాస్ట్గా ఎక్కడా కనిపించలేదు. ఇప్పటి వరకు జరిగిన అలంపాట్లో టాప్ ధర అయితే కనుక ఆరు వందల ముప్పై రూపాయలు అయితే ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై కూడా పోయినాయి. తర్వాత నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై. ఈ పొడికాయలు, ఈ గోలికాయలు ఇలాంటివన్నీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు కూడా అయితే పోతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. అది ఒకే ఒక లాటు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది కదా, రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.